నెల్లూరు జిల్లా పదహారవ డివిజన్లో ప్రతి గడపకు జనసేన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగుల కిషోర్ పాల్గొన్నారు. స్థానిక సమస్యలను పరిష్కరిస్తూ స్థానిక సమస్యలను పరిశీలిస్తూ ముందుకు సాగారు జనసేన నేతలు. గుర్రాల మడుగు సంఘాన్ని అభివృద్ధి చేసేందుకు మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎన్క్రోచ్మెంట్ సమయంలో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయంగా ఇల్లు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. నెల్లూరులో జరుగుతున్న అభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు. నెల్లూరు జిల్లా పదహారవ డివిజన్లో ప్రతి గడపకు జనసేన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగుల కిషోర్ పాల్గొన్నారు. స్థానిక సమస్యలను పరిశీలిస్తూ జనసేన నేతలు ముందుకు సాగారు. గుర్రాల మడుగు సంఘాన్ని అభివృద్ధి చేసేందుకు మంత్రి నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. ఎన్క్రోచ్మెంట్ సమయంలో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యామ్నాయంగా ఇల్లు కేటాయిస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. నెల్లూరులో జరుగుతున్న అభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు.
మనం నెక్స్ట్ ఓటు ఎవరికి వేయాలి? గట్టిగా చెప్పాలా?
ఇప్పుడు ఎలక్షన్ లేవు, కావాలని ఎందుకు వస్తున్నావు అంటే
వాటిలో ఏమున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కనుక్కునేదానికి ఊరినే అందరూ అందరూ ఇల్లుని టచ్ చేద్దాము. ప్రతి ఇంటికి
పెన్షన్ వస్తుంది, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి మీకు?
వస్తానే ఉంటాం కదా, మేము వస్తానే ఉంటాం కదా, చూస్తానే ఉంటారు కదా.
సరే అయితే అంటారు, మీరు ఏం అడిగినా చేసి పెడతాడు. ఇట్లాగే అటుపక్క ఒకటి రోడ్డు వస్తే ఎంత హాయిగా ఉంటుంది. దుమ్ము పోద్ది, కాలువలు పోతాయి, దోమలు పోతాయి, అన్నీ పోతాయి. హ్యాపీగా అన్నీ మంచిగా జరుగుతాయి.
చెప్పారు,
భయపడుతున్నారు అందరూ, ఎదురుగా చెప్పట్లా. ఎందుకు
మూడో సంవత్సరం
పెద్ద అయితే వస్తుంది.
ఆయన బడికి పోతే అప్పుడు ఆయనకు గడ వస్తుంది.
అదైతే ఒక నాలుగు నెలలు పడుతుంది మనం ఇచ్చిన తర్వాత.
అన్న, అక్కలు ఏం చేస్తున్నారంటే తీసుకుంటున్నారు, వాళ్ళకి అవసరమైన వాళ్ళకి ఇస్తున్నారు, మామూలు వాళ్ళకి చేస్తున్నారు.
సరే పెట్టించు నువ్వు, ఇది నువ్వు అర్జీ రాయి, అర్జీ రాస్తారు, మీరు సంతకం పెట్టండి, నేను మాట్లాడతాను.
రాయి రాయి పెన్షన్ వస్తుందా?
చెప్పినట్టు కమిటీ రూమ్
రెండు చెప్పాడు ఆయన. ఒకటి వచ్చి కమ్యూనిటీ హాలు, రెండో సచివాలయంకి వెళ్ళి నా ఫోన్ చేయను, నా నంబర్ ఇచ్చా.
నేను కూడా చెప్పా మొన్న వచ్చినప్పుడు కూడా ఒకసారి చేయించమ్మా అని చెప్పా. మీరు కూడా గమ్ముగా అయిపోతారు.
కృష్ణారెడ్డి కృష్ణారెడ్డిని తీసుకొచ్చి కృష్ణారెడ్డి త్వరగా చేయిస్తాను. పోయినసారి కూడా చెప్పాడు నరహరి, నేను మళ్ళీ ఫాలోఅప్ చేయాలో, నేను చేయిస్తాను మాట.
అత్తనే మాట్లాడు.
సరే
కూర్చో. ఇప్పుడే నేను వెల్ఫేర్ ఆఫీసర్తో కూడా మాట్లాడాను, సుమలతతో. నువ్వు కాగితాలు ఇచ్చావు కదా, నీకు ఈ మంత్ పెట్టిస్తుందంట, వస్తే నెక్స్ట్ మంత్ రావచ్చు, తర్వాత పై నెలలో అయినా వస్తుందని చెప్పి చెప్పింది.
సరేనా?
ఖచ్చితంగా. బాధపడవాలి. మన దగ్గర ఏముందో అదే మంది. లేని దాని గురించి ఆలోచించుకోవాలి.
ఆహా.
ఏమే బెదిరి బెదిరిస్తున్నా
పెన్షన్ వస్తుంది కదా? పెన్షన్ వస్తుంది కదా?
వస్తుందమ్మా.
ఎంత వస్తుంది?
మీరు వీలు చూసుకొని పిలవండి. మీ పనిలో మీరు ఉంటే ఆయన రాలేడు. ఏం పెన్షన్ ఏమైందని ఫోన్ చేస్తే వస్తాడు ఆయన దగ్గరికి. ఆ రోజు కూర్చొని మాట్లాడిస్తాడు. అప్లై చేసి పెట్టుకోండి.
సరే.
సరే.
అంతకుముందు ఎంత నిందే?
నాలుగు వేలు వస్తుంది.
అంతకుముందు ఎంత నింది?
అంతకుముందా?
ఇచ్చాడు. ఇల్లు కూల్చేది అంటూ లేదని చెప్పి నారాయణ సార్ మాట ఇచ్చాడు. ఆ, ఇబ్బంది ఏం లేదు. ఆ, మీకు పెన్షన్ వస్తుందా? ఆ, అత్తమ్మకు వస్తుంది. ఆ, ఇల్లు సొంత ఇల్లేనా? ఓకే.
ఐదు కేజీలు బియ్యం వస్తున్నాయి, అవి తింటున్నాను. నాకు బియ్యం రాస్తే చాలు. ముప్పై ఐదు కేజీలు.
ముప్పై ఐదు కేజీలా?
అది ఇప్పుడు వదలదు.
నాకు ఎవరు లేరు, అందరూ.